సో మంచి గోధుమ రంగులో గోల్డెన్ కలర్లో ఉన్న కాడ అయితే చూస్తున్నాం. మరి చూద్దాం, మరి రేట్ అడిగి తెలుసుకోమని చెప్పండి. ఎంత చెప్పినారండి రేటు అన్న? ఎంత చెప్తున్నారు రేటు?
నాలుగు ఉన్నా 155.
పళ్ళు నాలుగు పళ్ళతో ఉందా? ఒకటి ప్లస్ మరి 1,55,000, 1,55,000 చెప్తున్నాడు. మరి పళ్ళు నాలుగు పళ్ళతో ఉంది. మరి చూస్తున్నారు కదా. ఎక్కడి నుంచి వచ్చారన్నా? అన్నా, ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
Yes Nagalapuram, K Nagalapuram?
Yes Nagalapuram.
Yes Nagalapuram. Okay, సరే మరి చెప్పండి. 93 90 61 39 22.
90 61 39 22. 100 అంటే ఏం చోలేం పడవా ఇది.